globe news 24/7 వార్తలకు స్వాగతం. వీర హనుమాన్ సభ్యులు. నిర్మల్ జిల్లా నర్సాపూర్ జి మండల్లో వీర హనుమాన్ మందిర్ ఎంతో గొప్పదైంది. కావున సభ్యులు అందరూ కలిసి దేవాలయాన్ని పెద్దగా చేయాలని ప్రతి ఒక్క సభ్యులు మరియు ప్రజలు చాట్ల భూమేశ్వర్, పరికిపండ్ల గంగారం, గద్దె గంగారం, రంజిత్ కుమార్, పరికిపండ్ల గంగారం, ఎనగందుల నరసయ్య, B Chakrapani, ఏ నవీన్, ఎస్ వెంకట్రావు, విఠల్రావు, జి లక్ష్మణ్, సదానందం, పి పోతరెడ్డి, బి ప్రవీణ్, శ్యామ్ రెడ్డి, గణేష్ ఎస్ఐ పాల్గొన్నారు.
జై జై శ్రీరామ్. ఇక్కడ నర్సాపూర్ గ్రామంలో వీరాంజనేయ స్వామి ఆలయం వెలిసి చాలా ఏళ్ళవుతుంది. దీనికి ఒక బాగా పురాతనమైనది, ప్రాచీనమైనది, బాగా మహిమగలది. ఇది మాకంటే ముందు తరాల నుంచి కూడా దీని యొక్క మహిమ అనేటువంటి చాలామంది తెలుసు. మరి ఇక్కడ మా యొక్క ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం చైత్ర మాసంలో పౌర్ణమి రోజున హనుమాన్ జన్మోత్సవ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాం. దీనికి గ్రామంలోని పెద్దలు, వీడీసీ సభ్యులు, అలాగే ప్రముఖులందరూ కూడా భక్తులు వారి యొక్క ప్రోత్సాహంతో, సహకారంతో ఇది బ్రహ్మాండంగా కార్యక్రమాలు జరుపుకున్నాడు. మరి ఈ మధ్యన కూడా గుడి నిర్మాణం కావించడం జరిగింది, ఇంకా పూర్తిగా కాలేదు. అయితే ఈ చైత్ర మాసంలో పౌర్ణమి రోజున ఈ హనుమాన్ జన్మోత్సవాన్ని జరుపుకుంటూ దీనికి భజన మండలి సభ్యులు కూడా బాగా ప్రోత్సాహిస్తున్నారు. మా కమిటీ కూడా అన్ని రకాలుగా ప్రోత్సాహిస్తూ, సహకారం ఇస్తూ, తోడ్పాటు అందిస్తూ మరి ప్రతి సంవత్సరం కూడా అందరికీ కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఇక్కడ జరుపుకున్నాడు. మరి ఇక్కడ మాది పెద్ద మేజర్ గ్రామ పంచాయతీ గ్రామం కాబట్టి దీనికి అందరి సహకారం ఉంది, తోడ్పాటు ఉంది. అట్లాగే భక్తులు కూడా చాలామంది వచ్చేసి ఇక్కడ అన్నప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. మరి మా కమిటీ ఏర్పడి దాదాపుగా ఒక 10 సంవత్సరం కంటే ఎక్కువవుతుంది. ఆ కమిటీ ప్రతి సంవత్సరం ప్రతి నెల కూడా సమావేశం ఏర్పాటు చేసుకొని ఇటువంటి కార్యక్రమాల్ని ఇక్కడ గుడిలో ఏవే జరగాలో అటువంటి ఉత్సవాల్ని, కార్యక్రమాల్ని బాగా బ్రహ్మాండంగా దిగ్విజయంగా జరుపుకున్నాడు. ముఖ్యంగా దీనికి మహిళలు కూడా బాగా తోడ్పాటు అందిస్తూ వారు కూడా అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై జై శ్రీరామ్. జై హనుమాన్. సమస్త భక్తజనులందరికీ కూడా ముందుగా వీర హనుమాన్ జన్మోత్సవ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం లాగే నర్సాపూర్జీ గ్రామంలో ఎప్పుడో ప్రాచీన కాలంలో వెలిసినటువంటి మా వీర హనుమాన్ ఆలయ ప్రాంగణంలో ఈ జన్మోత్సవం కార్యక్రమాన్ని మేము ఘనంగా నిర్వహించుకుంటాం. మండలి మాకు 10 సంవత్సరాల క్రితమే మండలి ఏర్పాటు చేసుకొని ప్రతి సంవత్సరం కూడా మన ఉత్సవాలను, హిందూ ఉత్సవాలను ఘనంగా జరుపుకోవడానికి అందరి తోడ్పాటు కూడా ఇందులో ఉంది. మరి అంతేకాకుండా రాబో కాలంలో మేము ఇక్కడే నిర్మిస్తున్నటువంటి హనుమాన్ ఆలయాన్ని అందరి తోడ్పాటుతో నిర్మాణం కొనసాగుతుంది. మరి రానున్న సంవత్సర కాలంలోనే అది కూడా పూర్తి చేసుకొని, దిగ్విజయంగా పూర్తి చేసుకొని, ఆ విగ్రహ ఆవిష్కరణ కూడా ఎంతో ఘనంగా, అంగరంగ వైభవంగా ఇక్కడ మన మండల కేంద్రంలో దాన్ని కూడా మేము ఎంతో ప్రఖ్యాతి చెందేటట్టుగా తీసుకెళ్తామని చెప్పేసి మా మండలి తరఫున కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.